హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మీకైతే చూపించాలనేసి వచ్చానండి. చూడండి, వంటకాలు మాత్రం బగారా, వావ్, మంచి వాసనతోటి సూపర్గా టేస్టీగా అయింది. అది బగారా. ఇది నిమ్మకాయ పులిహోర అండి. నిజంగా చాలా చాలా బాగా టేస్టీగా అయింది. బగారాలోకి మనం చేసుకున్నాము మిల్ మేకర్ కర్రీ అండి. టమాటా వేసి మంచిగా దాన్ని వండుకొని అయితే వండుకున్నాము. టేస్టీ టేస్టీగా అయింది. మసాలా వేసి మిల్ మేకర్ కర్రీ అయితే చేసామండి. సూపర్ టేస్టీగా అయింది. బగారాలోకి చాలా బాగుంటుంది. రైతా మాత్రం కంపల్సరీ చాలా బాగుంటుంది బగారాలోకి. ఉల్లిగడ్డలు కూడా మనము రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని మనం బగారాలో తిన్నా బాగుంటుంది. మళ్ళీ పులిహోరలో మనము ఉల్లిగడ్డ తిన్నా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. పులిహోరలో నిమ్మకాయ కొరుక్కొని అది ఉల్లిగడ్డ కొరుక్కొని తింటుంటే కూడా చాలా బాగుంటుంది. మేమైతే అందరమైతే కూర్చొని తినడానికైతే రెడీ అయ్యామండి. మేమైతే అన్నం అయితే పెట్టుకుంటున్నాము. ఫస్ట్ పులిహోర అయితే పెట్టుకుంటున్నామండి. నిమ్మకాయ పులిహోర చాలా చాలా టేస్టీగా అయిందండి. మనకి చింతపండు పులిహోర ఇంకా కొంచెం బాగుంటుంది అనుకోండి. ఎంతైనా చింతపండుతో చేసిన పులిహోర ఆ టేస్ట్ వేరు, నిమ్మకాయతో చేసిన పులిహోర ఈ టేస్ట్ వేరండి. మనము దీంట్లో కొంచెము ఇంగువ వేసి మనం చేసుకున్నామంటే పులిహోర మనకి ప్రసాదం లాగైతే అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. నిమ్మకాయ పులిహోర కూడా మనము దేవుడి దగ్గర ప్రసాదం చేసినట్టుగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే వడ్డించేసుకుంటున్నాము. మిల్ మేకర్ అయితే వావ్, అంటలల్లో మనము ఎప్పుడైనా పళ్ళెంలో తింటే అంత టేస్ట్ అనిపించదు, కానీ అంటలల్లో మళ్ళీ మనము అరిటాకులలో, నిజంగా అరిటాకులలో తింటుంటే అయితే తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. అట్లాగే ఇంకా చెట్ల కింద కూర్చొని తిన్నామనుకోండి, వావ్, ఎంత తింటున్నామో మనకే తెలియదు. ఉల్లిగడ్డలకు మాత్రం మంచిగా నిమ్మకాయ అయితే పిండేస్తున్నామండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కొరుక్కొని తింటుంటే, బగారాలోకి అయితే చెప్పాల్సిన పనే లేదు, అది కామను. కొనుక్కొని అది కొరుక్కొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అట్లాగే పులిహోరలో కూడా తింటే చాలా చాలా బాగుంటుంది. మేమైతే నిమ్మకాయ పులిహోర అయితే చేసుకున్నాము. అందరమైతే వడ్డించుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, నోరు ఊరుతుంది కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది, గుమగుమలాడిపోతుంది. మేమైతే అందరు ఇలా కలిసి నిజంగా వడ్డించుకొని తింటూ ఉంటే అయితే చాలా చాలా బాగుంటుందండి. అగోండి పిల్లలైతే వడ్డిస్తున్నారండి. ఇట్లా అందరం కూర్చోవాలి అంటే ఆఫీస్కి వాళ్ళకి సెలవు ఉన్నప్పుడే అవుతుందండి. అది సాటర్డే సండేనే. కతిమ రోజులలో వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు కాబట్టి మనమైతే ఇట్లా కూర్చొని అయితే తినలేము, స్పెషల్ కూడా ఇట్లా చేయలేము. పిల్లలు ఉన్నప్పుడే ఇలాంటి స్పెషల్స్ అయితే అవుతూ ఉంటాయండి. పులిహోరలో కూర కూడా వేసిరండి పిల్లలు, మిల్ మేకరు. పర్వాలేదు, అందులో కొరుక్కొని తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఏవి వేసుకోకపోయినా కానీ పులిహోర పులిహోరనే అండి. అది ఉత్తిగానే తినొచ్చు, పులిహోర బాగా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిగ ఉల్లిగడ్డనైతే వేసుకున్నామండి. పులిహోరలో ఉల్లిగడ్డ కొరుక్కొని తింటే కూడా చాలా చాలా బాగుంటుందండి. అది తినే వాళ్ళకైతే తెలుస్తుంది. ఒకవేళ తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కొరుక్కొని తింటూ ఉంటే పులిహోరలో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి తెలియని వాళ్ళు మాత్రము. మేమైతే భోజనం అయితే చేస్తున్నామండి. ఈరోజు మా ఇంట్లో అదేనండి స్పెషలు. మిల్ మేకర్ కూడా కొరుక్కొని తింటున్నాము పులిహోరలో. అదే ఒక వెరైటీ టేస్ట్, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.